గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహ్యమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో అవతరించినటువంటి శ్రీ మహానుభావులు శ్రీమద్భాగవత శ్రీకృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో అను రాజగ్రంథంలోని మనము ఈ యొక్క ఏడవ కందార్థాన్ని మనము మననము చేసుకోబోతున్నాము ఇప్పుడు గురు కరుణ చేత. కాబట్టి ఈ కందార్థము గ్రంథస్థ విషయము అని తెలియజేస్తుంది. కాబట్టి పరిపూర్ణ బోధ కేవలము గురు అనుగ్రహము చేత గురుముఖత మాత్రమే తెలియవలసి ఉన్నది. కాబట్టి గురుర్ముఖేన జ్ఞాతవ్య అన్యదా గ్రంథకోటివి అని మనకు గురుగీత తెలియజేస్తుంది కదా. కోటి గ్రంథములు నువ్వు చదివినా కూడా ఈ యొక్క గురు రహస్యం అనేటువంటిది, గురు గోప్యం అనేటువంటిది, ఇది గురుముఖతనే గురు నాకు శిష్యుడై త్రికరణ శుద్ధి ప్రవర్తన కలిగి నాలుగు శుశ్రూషణములు అను సేవలు చేస్తూ గురునకు ఈ యొక్క ప్రబోధాన్ని గ్రహించవలెను అని తెలియవలే. కాబట్టి ఈ జన్మాంతర వాసనల్లో ఎట్టి లోపాలున్నా శిష్యునికి అనుష్ఠాన క్రమము ద్వారా, ప్రబోధ ద్వారా, ఉపదేశ పద్ధతి చే బోధయందు ఆరుడత గురువు కలిగించగలడు. కాబట్టి అలాంటి సామర్థ్యుడైనటువంటి సద్గురుమూర్తి అనుగ్రహముతో సిద్ధించని అంశము అంటూ ఏదీ ఉండదు. కాబట్టి ఈ అంశాన్నే గ్రంథస్థ విషయముగా ఈ కందార్థములో చెప్పుచున్నాడు శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. ఏమని అంటే, శ్రీమత్ సీతారామ స్వామి కృపం జపనయ్యే సదసద్రహితం వేమి పదార్థమో దానిని ఈ మహికందార్థములుగా నివివినరయ్యా.
ఓ జనులారా ఇటుగా నారయ్యా, పేమారునే మిమ్ము వేడేదింతయు సుమ్మి, నా మీద కృప చేసి నన్ను చదువుమని మీరా లివి వినరయ్యా, ఓ జనులారా ఇటుగా నారయ్యా అని చెప్తున్నాడు. శ్రీమత్ సీతారామ స్వామి కృపం చెప్పనయ్యే అంటే తన గురుమూర్తి అయినటువంటి సద్గురుమూర్తి శ్రీమత్ సీతారామ స్వామి కృపన్ చెప్పనయ్యే. ఈ యొక్క ఈ గ్రంథస్థంలో ఉన్నటువంటి యొక్క నేను చెప్పబోయేటువంటి గురు ప్రబోధ ఏదైతే ఉన్నదో అది శ్రీ గురు కరుణా కటాక్ష వీక్షణములచే విన్నటువంటి యొక్క అతని కరుణ బడిసి ఈ పరిపూర్ణ బోధని గ్రహించినాను కాబట్టి మరి అతని యొక్క కరుణకు పాత్రుడనై ఈ ప్రబోధ చెప్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి మరి తన యొక్క మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారి యొక్క గురువు శ్రీమద్ సీతారామస్వామి శివరామ దీక్షితుల శిష్యవరుడు అప్పయ్య మంత్రి, అతని శిష్యుడైనటువంటి మరి శ్రీమద్ సీతారామస్వామి. మరి ఇతడు తనకు దర్శన భాగ్యం ఎలా కలిగింది మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారికి అని అంటే, అతడు కొలనుపాకలో అను గ్రామములో నివసించేటువంటి మహానుభావుడు. ఆ కొలనుపాకలో మరి వారి యొక్క వంశము మరి యొక్క అక్షపాత్ర అనేటువంటిది పట్టుకొని ఈ భాగవతులు అనేటువంటి వాళ్ళు భిక్ష అడుక్కునేటువంటి వాళ్ళు కాబట్టి మరి ఆ యొక్క విధానంగా తన యొక్క జీవన విధానము కొనసాగింది. కాబట్టి మరి అతనికి మరి ఒక భార్య ఉంటుంది, మరి తర్వాత ఆమె చనిపోతుంది, తర్వాత ఇంకో భార్యను కూడా తన చెల్లెలను కూడా చేసుకుంటాడని పెద్దలు చెప్పినారు. కాబట్టి మరి అతని చెల్లెని కూడా ఇస్తారు. మళ్ళీ తర్వాత అతనికి ఒక పుత్రుడు ఉంటాడు, ఆమె అతడు కూడా చనిపోతుంది, ఆ పిల్లవాడు కూడా చనిపోతాడు. మరి అక్కడి నుండి అతనికి కులదైవమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి భద్రాచలంలో ఉన్నటువంటి మరి శ్రీరామచంద్రుని ఆలయానికి భద్రాచలానికి వస్తాడు. అక్కడి నుంచి ఈ యొక్క తాంబూర చేత పట్టుకొని కాళ్ళకు గజ్జలు కట్టి మరి తాను అక్కడ నుండి నడుచుకుంటూ నడుచుకుంటూ మరి ఒక ఊర ఊర తిరుగుతూ ఆ యొక్క భద్రాచలానికి వస్తాడు. ఆ భద్రాచలంలో ఆ అందరూ అక్కడ చూస్తుండగా అతని యొక్క శ్రీరామచంద్రుడైనటువంటి కులదైవాన్ని ఆరాధిస్తూ ఆవేదనతో ఈ కీర్తన పాడుతుంటాడట. ఏమని అంటే, ఎంత పని చేసితివి రామ నిన్ను ఏమానంటిని పరంధామ అని కీర్తిస్తూ పాడుతుండగా మరి అక్కడికి తన యొక్క పరశురామ సీతారామస్వామి అయినటువంటి తన యొక్క సతీమణి బుచ్చి వెంకటమ్మ గారు ఆ యొక్క తన కులదైవమైనటువంటి సీతారామ స్వామి యొక్క భద్రాచలానికి వచ్చి ఉంటుందట. అక్కడ ఇతని యొక్క పాటని గ్రహిస్తుంది. ఆ కీర్తనని విని ఆమె అప్పుడు నీవు ఆలాపిస్తున్నావు కదా, మరి వేద ఆవేదనతో నీవు దుఃఖిస్తూ ఆ కీర్తన పాడుతుంటే అతడు శ్రీరామచంద్రమూర్తి మనసు కరిగి ఏమన్నా వచ్చి నీ ఆవేదన తీర్చలేడు కదా. మరి అందుకొరకే నీవు ఎర్రగొండపాలెం అనేటువంటి గ్రామానికి వచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ రాముడు, ఆ శ్రీరాముడు ఎవరైతే ఉన్నారో అక్కడ కూడా రాముడు ఉన్నాడు. ఆ ఎర్రగొండపాలెమునకు వచ్చి ఆ రాముడిని దర్శించు, నీ ఆవేదన దుఃఖము నివారణ చేస్తాడు. కాబట్టి అతని దగ్గరికి ఆ రాముడిని దర్శించుకో అని చెప్పి ఆమె వెళ్ళిపోతుందట. వెళ్ళిపోతే ఆయన మళ్ళీ అక్కడి నుండి భద్రాచలం నుంచి ఆ యొక్క ఎర్రగొండపాలెమునకు మరి పాడుతూ భిక్ష చేస్తూ పోతూ పోతూ ఆ యొక్క ఎర్రగొండపాలెమునకు పోయి మరి అక్కడ శ్రీ పరశురామ సీతారామస్వామి వారి గృహములకు పోయినప్పుడు ఆమె చూస్తుందట ఆ బుచ్చి వెంకటమ్మ. ఆమె చూసి వచ్చి, నాయన వచ్చినావా, సరే అని చెప్పి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కడుక్కోమని చెప్పి అతనికి భోజనం పెట్టి కడుపు నిండా భోజనం పెట్టి ఆ రోజు భద్రాచలములో పాడినటువంటి కీర్తన పాడుమని చెప్తుందట. అతడు మళ్ళీ ఆ యొక్క గురువుగారి ముంగట సీతారామస్వామి ముంగట పాడతాడు. పాడితే, స్వామి ఇతడు ఆవేదనలో ఉన్నాడు, దుఃఖపూరితమైనటువంటి ఆవేదనలో ఉన్నాడు కాబట్టి స్వామి ఇతన్ని కరుణించి మరి అతనికి మరి ఆ శిష్యునిగా చేసుకొని అతనికి ప్రబోధ చేయండి, దుఃఖ నివారణ చేయండి అని చెప్తే అప్పుడు ఆ యొక్క సీతారామస్వామి మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారికి మరి ఉపనయనము ఉపదేశము చేసి ఈ యొక్క పరిపూర్ణ బోధనంతా చెప్పినటువంటి మహానుభావుడు. అతని ద్వారా విన్నటువంటి ప్రబోధన విని మరి అతడు ఒక పాటలో రాస్తాడు కదా, ఏమని? ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును, భామినీమణి బుచ్చి వెంకమ భర్త పరశురామ సీత రామదేశిక వరుడు నన్నిట రారయని దీక్షత్రయమునిడే ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును అని తత్వంలో రాసినాడు కదా. అలాంటి తన ఏమని నుడువుదును తన గురుమూర్తిని, అలాంటి గురుమూర్తి చేరదీసి నన్ను దీక్షత్రయమునిచ్చి మరి త్రివిధ ప్రసాదములను నొసగి పరిపూర్ణ బోధను చెప్తూ మరి అక్కడ కూడా మరి ఇతడు రికామున్నాడా అంటే అతడు కూడా అప్పటికి కూడా అతడు ఆ భాగవతుల వంశంలో పుట్టినందుకు అతడు భిక్ష ఆ పాత్రతో పోయి భిక్ష పడుకొని వచ్చి అతడు భోజనం చేసి అందులో ఉన్నటువంటి దానిని గురునకు దక్షిణ ఇచ్చేవాడట. అందుకొరకే మరి మనకు పీల్కాన శంకర ప్రభు ఏమన్నాడంటే, ఈ భిక్ష పాత్రనే లోకానికి రక్ష పాత్ర, కాబట్టి అక్షయ పాత్రకు వచ్చినాము మమ్ము ఆదరింపవమ్మ ఆదరింపరమ్మ అని చెప్పి పీల్కాన శంకర ప్రభు రాస్తాడు కదా. అందులో మరి యొక్క భిక్ష పాత్రనే లోకానికి రక్ష పాత్ర అని మరి పీల్కాన శంకర ప్రభు రాసినాడు కదా. ఆ విధముగా తన మన ధనములు గురునకు మరి ధారపోసి ఆ యొక్క పరిపూర్ణ బోధని అతని కరుణచే మరి గ్రహించినటువంటి ఆ పూర్ణ బోధ ఏదైతే ఉన్నదో ఆ పూర్ణ బోధని కందార్థముల ద్వారా నేను మరి మీకు చెప్పుతున్నాను అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి శ్రీమత్ సీతారామ స్వామి కృపం చెప్పనయ్యే సదసద్రహితం వేమి పదార్థము, సదసద్రహితమైనది ఏమి పదార్థము అంటే ఇక్కడ ఈ సత్తు అంటే ఆత్మస్వరూపము, అసత్తు అంటే ఈ జగత్తు, అంటే ఈ జగత్తు అంటే అనాత్మ, అంటే ఇది మరి ఈ ఆత్మ అనేటువంటిది సత్స్వరూపమైనటువంటిది, అసత్స్వరూపమైనటువంటి జగత్తు అనేటువంటిది అనాత్మ స్వరూపము. కాబట్టి అనాత్మ ఈ యొక్క ఆత్మ అనేటువంటిది ఒక పదార్థము. అంటే ఆత్మ ఒక పదార్థము, ఆకాశము ఒక పదార్థము, వాయువు యొక్క పదార్థము, అగ్ని ఒక పదార్థము, మరి జలము ఒక పదార్థము, పృథివీ యొక్క పదార్థము. ఆ పృథివీ నుండి కలిగినటువంటి 84 లక్షల జీవోపాధులు కూడా ఒక పదార్థమైనటువంటి వస్తువులు. కాబట్టి అలాంటి వస్తువా మరి ఆ పరిపూర్ణ బోధ అనంటే ఈ యొక్క ఆత్మ అనాత్మలకు అతీతమైనటువంటిది ఆ పరిపూర్ణ బోధ. కాబట్టి అలాంటి పరిపూర్ణ బోధ చేత పరిపూర్ణ ఆ పరభావ్యం ఏదైతే ఉన్నదో ఈ నేను తెలియజేస్తున్నాను. అంటే ఆ యొక్క వస్తుముద్ర రహితం అచలం అన్నారు కదా, అలాంటి అది వస్తువు కాదు, కానీ ఇక్కడ నిరూపణ చేస్తున్నాడు వస్తునిచ్చే జ్ఞానము ద్వారా ఆ పరిపూర్ణ పరభయలను ఇదిగో చూడు అని చూపెడుతున్నాడు అని అంటే ఘటమొదట పెట్టి చూపినట్టులా అని అన్నాడు కదా. ఘటం అంటే కుండన, పరిపూర్ణం అంటే కుండ కాదు, కాదు కాని దానిని వస్తువు కాని దానిని ఒక వస్తువు నిరూపణగా చేసి దాన్ని మనకు ఈ కందార్థముల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి ఆత్మానాత్మలకు సదసద్రహితం ఏమి పదార్థము దానిని, అలాంటి ఈ సత్ అనేటువంటి అసత్ అనేటువంటి ఆత్మ అనాత్మలకు అతీతమైనటువంటిది ఏమి పదార్థము ఉన్నదో అది నేను గురువు అనుగ్రహము చేత గ్రహించినటువంటి దానిని మీకు ఈ మహి కందార్థములుగా నీకు వినరయ్యా, ఇది నేను తెలియజేస్తున్నాను. ఓ జనులారా ఇటుగానరయ్యా అంటున్నాడు. ఓ జనులారా ఇటుగానరయ్యా అంటే ఇటు అనేటువంటి మాట ఎందుకు సంబోధన చేస్తున్నాడు అని అంటే, మీరందరూ కూడా అటువైపు ఉన్నటువంటి వారు. అంటే ఈ లౌకికమైనటువంటి ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ లౌకికమైనటువంటి ఈ ప్రపంచానికి ఆధారమైనటువంటి పంచభూతములు కదా ప్రపంచం అంటే. కాబట్టి ఈ పంచభూతములకు ఆధారమైనటువంటిది ఆత్మ. ఈ ఆత్మ వైపు ఉన్నటువంటి వాళ్ళు మీరు, అటువైపు ఉన్నటువంటి వాళ్ళు, లౌకికమైనటువంటి ప్రపంచం అనేటువంటి ఆత్మ వైపు ఉన్నటువంటి వాళ్ళు మీరందరూ ఇటువైపు తిరగండి. ఇటు అంటే నేను దీనికి ఈ ఆత్మ అనాత్మలకు అతీతమైనటువంటి ఏ పరిపూర్ణ పరభావ్యమైతే ఉన్నదో ఆ పరిపూర్ణ బోధ వలన దాన్ని మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరు అటు నుండి ఇటు మరి తిరిగి చూడండి, ఇటు ఈ బోధన వినండి, ఈ కందార్థములచే ఈ యొక్క పరిపూర్ణ బోధన తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటు ఈ పరిపూర్ణ బోధన వినండి. విన్నట్లయితే మీకు మళ్ళీ అటు ప్రవేశించేటువంటి మార్గము ఉండబోదు. ఎందుకంటే జనన మరణములు అనేటువంటి భ్రాంతి మీకు తొలగిపోతుంది. కాబట్టి మరి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మీకు తిరగడానికి అది తిరిగేటువంటి కాలచక్రములో తిరిగేటువంటి జనన మరణం అనేటువంటి భ్రాంతి లేకుండా పోతుంది. ఇటువైపు మీరు ఈ పరిపూర్ణ బోధ వైపు మొగ్గు చూపినట్లయితే, ఈ పరిపూర్ణ బోధ వైపు మీరు విన్నట్లయితే, పరిపూర్ణ బోధన విన్నట్లయితే మీకు ఈ జనన మరణ భ్రాంతి అనేటువంటిది లేకుండా పోతుంది అని చెప్పి ఓ జనులారా ఇటుగానరయ్యా, వేమారునే మిమ్ము వేడేదింతై సుమ్మి నా మీద కృప చేసి నన్ను చదువుమని మీరా అని అంటున్నాడు ఇక్కడ. అంటే వేమారునే మిమ్ము వేడేదింతే సుమ్మి, అనేక పర్యాయాలు నేను మిమ్మల్ని ప్రార్థించే విషయము ఏమనగా నాయందు దయ ఉంచి, నా మీద కృప చేసి నాయందు దయ ఉంచి అంటే నన్ను చదువుమని మీరలు ఈ గంధకర్తనైన నా ద్వారా వివరణ తెలుసుకొని ఈ సభలో ఉన్నవారు ఈ ప్రపంచమందు మరి కందార్థములుగా వినరయ్యా అంటే పాడుకొనుటకు వీలుగా అర్ధ సౌలభ్యము కలిగిన ఈ సృష్టికి పూర్వము త్రికాల బాధ్యమైన బ్రహ్మ పదార్థము యొక్క ఉనికి సత్తు అని చెప్పుకున్నాము కదా. అటుగాక మార్పులకు లోనైనది అసత్స్వరూపమైనటువంటి జగత్తంతా కూడా. కాబట్టి ఈ జగత్తు అనబడును. కాబట్టి అలాంటి దానిని మీకు మరి అది ఏమి పదార్థమో పైన పేర్కొన్న సత్సత్తులు రెండుగాక మిగిలిన పదార్థము గురించి శ్రీమద్ సీతారామ స్వామి కృపని చెప్పనయ్యే నా గురువు అయినటువంటి పరశురామ సీతారామ స్వామి అనుగ్రహముతో చెప్పుచున్నాను అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రంథస్థ విషయము మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి గురువుగారు దీన్ని మనకు స్పష్టంగా మరి మనకు తెలియజేస్తున్నాడు. ఏమనంటే, నా గురుమూర్తి శ్రీ పరశురామ సీతారామస్వామి అనుగ్రహముతో జనన మరణ రాహిత్యమును కలిగించుకొనుటకు మార్గముగా అందరూ చదువుకొని పాడుకొనుటకు వీలుగా తేట తెలుగులో కందార్థ రూపకంగా ఈ గ్రంథము రచించినాను. ఓ సభాసదులారా, జనన మరణ రాహిత్యమునకై ఈ గ్రంథమందలి విషయమును గ్రంథకర్తనైన నేను చదివి చెప్పుట ద్వారా మీకు గ్రంథమందలి బోధనాంశములు స్పష్టముగా తెలియుటకు వీలు ఉన్నది. కందార్థములో ఉన్నటువంటి ఒక ఉపమానము ఉపమేయములతో కూడుకున్నటువంటి ఏ కందార్థమైనా కూడా ఈ యొక్క భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు అందించినటువంటి ఏ కందార్థాన్ని చూసినా కూడా ఆ కందార్థము ఒక ఉపనిషత్తు. ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి ఒక సారాంశమే ఈ కందార్థము. ఒక్కొక్క కందార్థము ఒక్కొక్క ఉపనిషత్తుగా మనకు మహానుభావుడు ఉపనిషత్తులో ఉన్నటువంటి సారాంశమంత స్పష్టముగా ఈ తెలుగులో కందార్థముల ద్వారా మనకు అందించి ఉన్నాడు. కాబట్టి ప్రతిపాదింపబడుతున్న పరిపూర్ణ భావము ఎంతో గంభీరమై మనోవాక్కులకు అందనిదై సృష్టి మీమాంస చేయుటలో గతములో ప్రతిపాదించిన వేదాంతాంశములను క్రోడీకరించి సమన్వయపరచి సిద్ధాంతమును ప్రతిపాదించుట జరిగినది. కావున పూర్వపు చరిత్రలో సృష్టి కారణమైన బ్రహ్మమును ప్రతిపాదించుట పట్ల ఒకరు సద్రూపముగాను వేరొకరు అసద్రూపముగాను ఉన్నదని విమర్శించినారు కదా. వేద వేదాంతము లోపట అందరూ కూడా దానిని ఒకటి సద్రూపము ఒకటి అసద్రూపముగా ఉన్నది అని చెప్పి మరి నిర్ధారణ చేసినారు కదా. కాబట్టి దీనివల్ల మతభేదములు ఏర్పడినవి కదా. ఒకరు జగత్తే సత్యమని, ఒకడు జీవుడే సత్యమని, ఒకరు ఆత్మనే సత్యమైనటువంటి దాని లోపట ఈ భేదాభేదములు ఏర్పడి మతాలన్నీ ఏర్పడినవి కదా. మరి అలాంటి సత్తు అనగా త్రికాల బాధ్యమైనది, అసత్తు అనగా పరిణామ క్రమానికి లోనై మార్పు చెందునది. పరంపరాగతంగా వచ్చు గురు ప్రబోధలోని వస్తు నిశ్చయ జ్ఞానము ద్వారా పరిశీలించిన సృష్టి కారణమైన బ్రహ్మము పై రెండు లక్షణములు కలిగి ఉన్నదని. ఎట్లా అనగా రూపాయికి మరి ఆ రూపాయి అనేటువంటి నాణెమునకు రెండు ఉన్నట్లు, అంటే బొమ్మ బొరుసు వలె ఇవి కలిగి ఉన్నవని. ఎట్లయితే రూపాయి నాణెమునకు బొమ్మ బొరుసు ఎలా ఉన్నావో ఆ విధంగానే ఈ జగత్ అనేటువంటిది, ఆత్మ అనేటువంటిది, అనాత్మ అనేటువంటిది, ఆత్మ అనేటువంటివి ఒక రూపాయిలో ఉన్నటువంటి బొమ్మ బొరుసు లాంటివే. కాబట్టి వీటితో సంబంధపడక కేవలత్వం కలిగినదే సదసద్రహితమైన పరిపూర్ణ పరబ్రహ్మమని ఈ అంశములన్నీ గురుకృపచే బోధనా పద్ధతి ద్వారా దృఢపరుచుకొని వచ్చునని అది ఎట్లో ఈ గ్రంథమునందు వివరించబడుచున్నదని ఈ యొక్క విషయములను ఈ యొక్క కందార్థముల ద్వారా ప్రతిపాదించబడుచున్నవని చెప్పుచున్నాడు. మరి మహానుభావుడైనటువంటి మనకు గ్రంథకర్త అయినటువంటి శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి దీనిలో ఉన్నటువంటి యొక్క గ్రంథస్థ విషయములన్నింటినీ కూడా ఒక్కొక్క కందార్థములో మనకు వివరించి అనుగ్రహపూర్వకముగా మనకు ఈ కందార్థముల ద్వారా అందించినాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.